శ్రీ విశ్వావసునామ సంవత్సర సింహరాశి వారి ఫలితములు. మఖ 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర మొదటి పాదము సింహరాశికి చెందుతాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. సింహరాశి వారికి ఈ సంవత్సరం గురుడు మే 14 నుండి లాభస్థానమున లోహమూర్తిగాను, శని సంవత్సరమంతా కూడా అష్టమ స్థానమందు లోహమూర్తిగా, రాహు మే 18 నుండి కళత్రస్థానమందు సువర్ణమూర్తిగాను, కేతు మే 18 నుండి జన్మరాశినందు సువర్ణమూర్తిగా సంచరిస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం సంతానాన్ని పొందగోరేటువంటి స్త్రీ పురుషులకి సంతాన భాగ్యం కలుగుతుంది. సంతానం కలిగినటువంటి వారికి సంతానం యొక్క విద్యా విషయముల ద్వారా సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగనే మంత్రానుష్ఠానాన్ని చేసేటువంటి ఉపాసకులకి తగిన కాలం అని చెప్పవచ్చు. ఏకాగ్రత సిద్ధిస్తుంది. అలాగే వివాహాన్ని చేసుకునేటువంటి స్త్రీ పురుషులకి వివాహానికి తగిన సమయంగా చెప్పవచ్చు. వివాహ భాగ్యం కలుగుతుంది. నరఘోష పెరుగుతుంది. శత్రువృద్ధి కూడా ఎక్కువ అవుతుంది. వీరికి గతంలో వసూలు కావలసినటువంటి మొండి బాకీలన్నీ కూడా వసూలై ధనప్రాప్తిని కలుగుతుంది. పాపకర్మాశక్తిని కలిగి ఉంటారు ఈ సంవత్సరం. తద్వారా కొంత మనోచాంచల్యాన్ని నివారించుకుని మనోధైర్యంతో దైవ బలంతో కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తూ ఉన్నది. ఆహార విహార నియమాలను పాటించాలి. ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం కనబడుతోంది. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు చేసినప్పటికీ కూడా అనిశ్చిత వాతావరణం నెలకొంటుంది. కుటుంబంలో వాదోపవాదాలు, పరస్పర నిందారోపణలు కలిగేటువంటి ఆస్కారం కనబడుతూ ఉన్నది. కఠినమైన వాక్కును కలిగి ఉంటారు వీరు. తద్వారా గురువుల యందు అలాగే పెద్దల యందు కూడా వ్యతిరేకమైన భావాన్ని పొందుతారు. అహంకారం కొంత తగ్గించుకోవడం ఈ సంవత్సరం మంచిది. అలాగనే తోబుట్టువుల ప్రేమని పొంది అన్నదమ్ముల యొక్క ప్రేమానురాగాలతోటి సహాయ సహకారాలతోటి కూడా సకాకార్య సిద్ధిని పొందుతారు. మాతృవర్గ బంధువుల నుంచి కొంత ప్రతికూలమైన వాతావరణాన్ని కలిగి ఉంటారు. నూతన వాహనాల యోగం ఉంది. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరం నూతన గృహ లాభం కనబడుతోంది. నూతన గృహ ప్రవేశాలు చేస్తారు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేటువంటి వారు కొంత ప్రాథమికమైనటువంటి ఒత్తిడి ఎదురైనప్పటికీ కూడా లాభాల బాటలో పొందుతారు. అలాగనే ఈ సంవత్సరం వ్యాపారస్తులకి నూతన భాగస్వాముల యందు జాగ్రత్త వహించాలి. నష్టపోయేటువంటి, నమ్మక ద్రోహానికి గురయ్యేటువంటి అవకాశం ఎక్కువ కనపడుతోంది కాబట్టి వ్యాపార విస్తరణకి ఇది ప్రతికూల సమయంగా కనబడుతూ ఉన్నది. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి వల్ల మనస్పర్ధలు వచ్చేటువంటి ఆస్కారం కనబడుతూ ఉన్నది కాబట్టి తగు జాగ్రత్త తీసుకోవాలి. అన్యోన్యత వారి మధ్య తగ్గేటువంటి ఆస్కారం కనబడుతూ ఉన్నది. నష్టపూరితమైనటువంటి వృధా ప్రయాస కలిగినటువంటి ప్రయాణాలు బాగా చేస్తారు వీళ్ళు. కుటుంబానికి దూరంగా ప్రవాసమైన జీవితాన్ని గడిపేటువంటి ఆస్కారం కనబడుతోంది. తద్వారా అల్పభోజనము, అయిష్ట భోజనము, ఇంకా నిద్రలేమి ద్వారా శరీర ఆరోగ్య భంగం కలిగేటువంటి ఆస్కారం కనబడుతూ ఉన్నది. పిత్రార్జితమైనటువంటి ఆస్తులను అనుభవిస్తారు. స్థిరాస్తులు పోగేస్తారు. దాంతోపాటుగా కోర్టు వ్యవహారాల యందు ఆస్తి తగాదాల్లోనూ అనుకూలమైన ఫలితాన్ని వీరు పొందగలరు. గురుబలం వీరికి సంపూర్ణంగా ఉండడం చేత ఈ సంవత్సరం సర్వతోముఖాభివృద్ధిని పొందుతారు. గురుబలం చేత వాక్పటుత్వం కలుగుతుంది. అలాగనే సకల కార్యముల యందు కూడా ఉన్నత పీఠాన్ని అధిరోహిస్తారు. ఉద్యోగస్తులకి అధికారుల ఒత్తిడి పెరిగి పనిభారం పెరిగినప్పటికీ కూడా పదోన్నతిని పొందేటువంటి ఆస్కారం ఎక్కువ కనబడుతూ ఉన్నది. అలాగనే ఖర్చులు పెరిగి ఆదాయం తగ్గడం వలన విలాసవంతమైన జీవితానికి అలవాటు పడడం వలనను కొంత రుణభారం పెరిగేటువంటి ఆస్కారం కనబడుతూ ఉంది. కాబట్టి ఖర్చులు నియంత్రణలో పెట్టుకోవాల్సినటువంటి ఆస్కారం కనబడుతూ ఉన్నది. ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్ల ద్వారా పదోన్నతి కలుగుతుంది. అలాగనే టీవీ, సినిమా రంగాలకు సంబంధించినటువంటి నటీనటులు, దర్శక నిర్మాతలు, గాయని గాయకులకి, అలాగనే మిగిలిన సాంకేతిక నిపుణులందరికీ కూడా బాగుగా ఫలితాలు ఉంటాయి. అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే నూతన వర్గానికి కూడా అవకాశాలు బాగా పెరుగుతాయి. షేర్ మార్కెట్ కొంత నష్టాల్లో ఉండేటువంటి ఆస్కారం కనబడుతూ ఉన్నది. రవాణా రంగమంతా కూడా లాభాల బాటలో ఉంటుంది. కోల్డ్ స్టోరేజీ, అలాగే ఆహార నిల్వలు చేసేటువంటి వారికి లాభాలు కలుగుతాయి. విద్యార్థులు, ఉపాధ్యాయులు, శాస్త్రవేత్తలు, పండితులకి అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. విద్యార్థులు బీఈడి, పాలిటెక్నిక్, ఎంసెట్ మిగిలినటువంటి ప్రవేశ పరీక్షల్లో అత్యంత ఉత్తీర్ణత ఉత్తమ శ్రేణిలో పొందేటువంటి ఆస్కారం కనబడుతూ ఉన్నది. అలాగనే శాస్త్రవేత్తలకి ప్రభుత్వం నుంచి అనేక రకాలైనటువంటి ప్రోత్సాహాలు వారి పరిశోధనలకి కలుగుతాయి. ఉపాధ్యాయులకి పదోన్నతి, గౌరవ మర్యాదలు కలుగుతాయి. అలాగనే పండితులకి అనేకమైనటువంటి సన్మాన సత్కారాలు, గౌరవ ప్రతిష్టలు సమాజంలో పెరుగుతాయి. రాజకీయ నాయకులకి ప్రజాక్షేత్రంలో ప్రజాబలం పెరుగుతుంది, పదవీ యోగం కలుగుతుంది. అలాగనే రైతులకి ప్రభుత్వ సూచనలు పాటించడం, వాతావరణాన్ని అనుసరించి విత్తనాల్ని ప్రయోగించడం ద్వారా లాభాల బాటను పొందుతారు. అలముల యందు ఆదివారం, మంగళవారం, బుధవారాలు వీరికి అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. రంగులలో ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగులు వీరికి సర్వదా శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. అలాగనే ఈ సంవత్సరం ఈ రాశి వారికి గ్రహబలం కొంత తక్కువగా ఉందని చెప్పవచ్చు. తద్వారా యువకులు ముఖ్యంగా ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా, అలాగనే లోన్ యాప్ల ద్వారా కొంత అక్రమార్జనకి ఆకర్షితులయ్యేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. దాన్ని నియంత్రణలో ఉంచుకుని బుద్ధి చాంచల్యానికి చెందకుండా బుద్ధి స్థిరత్వంగా సరైన నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి ఆస్కారం కనబడుతూ ఉన్నది. నిరుద్యోగులకు ఉద్యోగ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ సంవత్సరం వీరికి శనిగ్రహ శాంతికై శనిగ్రహ జపము, తెలదానము, తైలాభిషేకం చేసుకోవడం, దాంతోపాటుగా హనుమాన్ చాలీసా పారాయణ, సుందరకాండ పారాయణ చేయడము, అలాగనే మంగళవారం నియమాలు పాటించి సింధూరార్చన, నాగవల్లి దళార్చన చేయడం ద్వారా శనిగ్రహ శాంతిని పొందగలరు. రాహుగ్రహ శాంతికై రాహుగ్రహ జపము, మినువుల దానము ఇవ్వడం, దాంతోపాటుగా మంగళవారం షష్ఠీ నియమాలను పాటించి సుబ్రహ్మణ్య ఆరాధన చేసి నిరంతరం లలితా సహస్ర పారాయణ, చండీ పారాయణ, చండీ హోమము చేయడం ద్వారా రాహుగ్రహ శాంతిని పొందగలరు.
కేతుగ్రహ శాంతికై బుధవారం నియమాలు చేయడం, కేతుగ్రహ జపము, అలాగే ఉలవల దానం ఇవ్వడం, బుధవార నియమాలు పాటించడం, గణపతి యొక్క అర్చన ప్రముఖంగా ఉన్నది. సంకటహర చతుర్థి నాడు గణపతిని గరికెతో అర్చించడం వలన కేతుగ్రహ శాంతిని పొందగలరు. మొత్తంగా ఈ రాశి వారికి మనోబలంతో దైవబలంతో సకల కార్యసిద్ధిని పొంది సకల శుభకార్యాలు ఆచరించి సుఖంగా ఉండగలరు.